కోలాహలంగా విజయసాయిరెడ్డి రోడ్ షో. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని జడదేవి నుండి వరికుంటపాడు, రామాపురం, తిమ్మారెడ్డిపల్లి వరకు జనసందోహం మధ్య ఎంతో కోలాహలంగా రోడ్డు పొడవునా బాణాసంచాలతో జై జగన్, జై సీఎం అంటూ పార్లమెంటు సభ్యులు విజయసాయిరెడ్డి రోడ్ షో నిర్వహించారు.
మా యొక్క విధి విధానాలు చాలా స్పష్టంగా చెప్పారు మన పార్టీ అధ్యక్షులు. ఏదైనా కూడా ఏ కులానికైనా ఏ మతానికైనా ఏకాభిప్రాయం తీసుకురావాలి. యూనిఫామ్ సివిల్ కోడ్ అయినా కూడా మత పెద్దలను సంప్రదించి మత పెద్దలు ఒప్పుకుంటే మేము సపోర్ట్ చేస్తాం, లేకుంటే మేము వ్యతిరేకిస్తామన్నటువంటి విషయాన్ని మన ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో మతతత్వ పార్టీలతోనూ కులతత్వ పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీతోనూ చంద్రబాబు నాయుడు గారు లాంటి పార్టీలతో జతగట్టేటటువంటి ప్రసక్తే లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా పోరాటం చేస్తూ ఉంటుంది. ఒంటరి పోరాటం. మన గౌరవ ముఖ్యమంత్రి సింహం సింగిల్ గానే వస్తుంది. ఒక్కడే రాజు, అడవికి ఒక్కడే రాజు. కాబట్టి అందరూ కూడా ప్రతి సామాజిక వర్గం, ప్రతి కులం, ప్రతి సామాజిక వర్గం, ప్రతి మతం, కులాలకి మతాలకి అతీతంగా మన పార్టీని బలపరిచి లోక్సభ అభ్యర్థిగా నన్ను, మన ఉదయగిరి శాసనసభ అభ్యర్థిగా మేకపాటి రాజగోపాలన్నని గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ ఎల్లవేళలా ఎల్లవేళలా మీతో ఉంటామనని, మీ సమస్యలే మా సమస్యలుగా భావించి మీ సమస్యలకు పరిష్కారం మేము ఆలోచించి చేస్తామనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.